ఏంటి ఇది అన్న సూర్యుడికి చూపిస్తున్నాడు లేదా ఇలా పెట్టాను అనుకుంటున్నారా? దీని గురించి బ్యూటిఫుల్ గా చెప్తాను, ఒకసారి చూస్తున్నారా? మీరు ఎప్పుడైనా క్యాంపింగ్కి వెళ్ళారు అనుకోండి, ఇలా కొమ్మ చూసుకోండి, ఇలా హ్యాంగ్ చేయండి, నీట్గా హ్యాంగ్ అయిపోతుంది కదా, సూపర్ కదా. ఇక్కడ సోలార్ ఉంటుంది అండ్ ఇక్కడ లైట్ ఆన్ అవుతుంది నీట్గా. నేను అవన్నీ చూపిస్తాను రండి, మీకు అర్థమవుతుంది. సో సో మేడం దీని గురించి మాకు చెప్పండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు లైట్ ఆన్ అయింది కదా, అండ్ ఇలా తీసాను అనుకోండి, ఇక్కడ ఏదో చీకట్లో ఇక్కడ ఇలా ఉంది కదా, ఇలా చూసుకోవచ్చు. లేదా కార్ రిపేర్ అయిందా, బైక్ రిపేర్ అయిందా, నైట్ కింద ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇలానే క్లోజ్ చేసేసుకోవచ్చు. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి సోలార్ ఉంటుంది అండ్ మీకు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. మేడం ఈ ప్రోడక్ట్ గురించి డీటెయిల్గా చెప్పండి.
ఇది వచ్చేసి మనకు బెడ్ లైట్ లాగా కూడా యూస్ అవుతుంది ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు. అండ్ దీన్ని లెవెల్స్ కూడా తగ్గించుకోవచ్చు. మీకు లైట్ ఇక్కడ కూడా వస్తుంది.
ఓకే,
అండ్ ఇది సోలార్తో ఛార్జ్ అవుతుంది. లేదు నాకు ఇప్పుడు ఎండ వ- రావట్లేదు అన్నప్పుడు మీరు ఎలక్ట్రిక్తో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. దీన్ని ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఇప్పుడు రిమూవ్ చూసి కూడా ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.
అండ్ అండ్ ప్రైస్ ఎంత మేడం?
ప్రైస్ వచ్చేసి six double nine and one year వారంటీతో వస్తుంది మనకి.
వన్ ఇయర్ వారంటీతో వస్తుంది.
Yeah, one year warranty.
so ఇది ఇంటిలో హండ్రెడ్ పర్సెంట్ మీ టేబుల్ మీద ఉండాలి. ఏ టైంలో కరెంట్ పోతుందో ఎవరికి తెలియదు. అండ్ కరెంట్ పోయినా ఒకవేళ చీకటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటిది చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ లైట్ చూడొచ్చు మీరు, నీట్గా కనపడుతుంది. అండ్ ఇది కూడా కంప్లీట్లీ లైట్ లాగే పనిచేస్తుంది మీకు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఇలా ఉండి మీకు లాక్ అయిపోతుంది, సో ఉండిపోతుంది.